హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆసరా చేయుత పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే good news. So green signal అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. సో ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రుల వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఆసరా చేయుత పెన్షన్లు ఇంకా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. మాకు జనవరి నెల పెన్షన్లు మనకి ఇంకా అందలేదని చెప్పేసి అవి ఎప్పటి నుంచి అందిస్తారని చెప్పేసి అడుగుతున్నారు. కొంతమంది ఏమో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం అందిస్తామని చెప్పింది కదా. సో ఇప్పటి వరకు అయితే అందించలేదు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుంచి జారీ చేసే అవకాశాలు ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నాలుగు పథకాలు అయితే ప్రభుత్వం అయితే స్టాల్ చేసిందనమాట. ఇప్పుడు మనకి నాలుగు పథకాల్లో ఏ పథకాలు లబ్ధిదారులకు అయితే రాబోతుంది ఆసరా చేయుత పెన్షన్లకు సంబంధించి. ఇందులో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా ఇంపార్టెంట్. కొత్త రేషన్ కార్డులు అంటే చాలామంది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దరఖాస్తు చేసుకున్నారు. ఇటీవల కాలంలో దరఖాస్తు కూడా చేసుకున్నారు. అయితే ప్రభుత్వం చెప్పినట్లుగానే పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే రేషన్ కార్డు కావాలనుకుంటున్నారో సో వారైతే తప్పనిసరిగా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు, దాంతోపాటు ఇటీవల కాలంలో పేర్లు వచ్చిన వారు కూడా దరఖాస్తు చేసుకునే అవసరం లేదు. మీ సేవలో పేర్లు మార్పులు చేర్పులు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారు మీ సేవ ద్వారా కేవలం యాభై రూపాయలు నామినల్ ఛార్జ్ వసూలు చేసి ఏదైతే ఆన్లైన్లో ఎంటర్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఎన్నికలకు కూడా అయితే వర్తించదని చెప్పారనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఆసరా పెన్షన్లకు లింకప్గా సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకొని మనకి ఇప్పటివరకు కూడా ఆసరా పెన్షన్లు అందిస్తున్నారు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనే ప్రభుత్వం కనుక ఇప్పుడు ఆధార్ కార్డు కాదు రేషన్ కార్డు చేస్తున్నాం, ఆ రేషన్ కార్డు ఉంటేనే మీకు డబ్బులు అనేవి ఖాతాలో జమ అవుతాయండి, లేకపోతే రావని చెప్పేసి చెప్తే, ఎందుకంటే రేషన్ కార్డు ఆధారంగా నాలుగు పథకాలను అయితే ప్రభుత్వం ఎంపిక చేస్తుంది కాబట్టి సో మీకు అందరికి అవకాశం అయితే ఉంది కాబట్టి చాలామందికి పేర్లు వచ్చాయి. ఇక అందుకని చెప్పేసి ఈ రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఒక గుడ్ న్యూస్. ఇక తెలంగాణలో రైతు భరోసా, రైతు భరోసా అంటే అవ్వాతాతకు చాలామందికి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్నవారు పెన్షన్ కూడా వస్తున్నాయి కాబట్టి కొంతమంది వికలాంగులు అయి ఉంటారు, కొంతమంది నార్మల్గా రెండు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు. ఇప్పుడు ప్రస్తుతానికైతే దాదాపు ప్రభుత్వం రెండు ఎకరాల వరకు అయితే రిలీజ్ చేయడం జరిగింది. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాదాపు ఏదైతే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో ఇక చాలామంది తీసుకుంటున్నారు, ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే రెండు విధానాల్లో వేయడం జరిగింది. ఒకటేమో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో అందరికీ రైతు భరోసా ఒకసారి రిలీజ్ చేయడం జరిగింది. ఇంకోటి కొత్త విధానంలో ప్రభుత్వం మొదటగా ఒక ఎకరం వరకు వేశారు, ఇప్పుడు రెండు ఎకరాలు, మొత్తం మూడు విడతల్లో డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇక నాలుగో పథకం ఏంది, మనకు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం చెప్పినట్టుగానే ఇప్పుడు రైతులకు సంబంధించి వ్యవసాయ కూలీలకు ఈ పథకం అనేది స్టాప్ చేసినట్టు తెలుస్తుంది. చాలామంది ఎదురు చూస్తున్నారు అవ్వాతాతలు, ఎందుకంటే చాలామంది ఒంటరి మహిళలు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వారు కరువు పని చేసిన వారు ఉన్నారు, పేరు అనేది దాదాపు ఆరు లక్షల మంది అయితే ఉన్నారు, వారు నిరీక్షిస్తున్నారు అనమాట. సో ప్రభుత్వం దీనిపైన కూడా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి, రైతు భరోసా లేని రూల్స్ ఏంది, ఈ ఏదైతే వ్యవసాయ కూలీలకు ఎందుకు ఉందని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సూపర్ న్యూస్ చెప్పడం జరిగింది. ఇందులో అవ్వాతాతలకు వస్తున్నాయి. మెయిన్గా ఎవరెవరు అర్హులు ఏంటంటే పూర్తి స్థాయిలో అందరూ కూడా పారిశుద్ధ కార్మికులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా దివ్యాంగులకు, వికలాంగులకు వీళ్ళకు మొదటి ప్రాధాన్యత కల్పించడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇందులో ప్రభుత్వం చెప్పినట్టుగానే ఆసరా చేయుత పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కొన్ని గైడ్లైన్స్ రిలీజ్ చేయడం జరిగింది. యాప్ అయితే ఇచ్చారు కదా, యాప్లో గతంలో ఇందులో ప్రధానంగా మొదటి విడత వచ్చేసి ప్రతి నియోజకవర్గంలో అంటే డెబ్బై ఒక వేల ఇండ్లు అయితే మొదటి విడత కట్టించబోతున్నారు. ఇందులో చెప్తున్నది ఏంటంటే వారు అందరికీ కట్టిస్తారా లేదంటే కొంతమందికి అంటే ఇప్పుడు ప్రజాభవన్ దరఖాస్తు చేసుకున్నారు, మరోసారి వెరిఫికేషన్ జరుగుతుంది. ఇప్పుడు కొత్త రూల్స్ ఏంటంటే గతంలో మీరు సర్వే యాప్లు ఏ జాగా అయితే చూపెట్టారో అదే జాబులో అంటే అదే జాగాలో వచ్చేసి ప్లేస్లో మనందరూ కూడా ముగ్గు అనేది పోసుకోవాలి. తర్వాత నెక్స్ట్ అది ముగ్గు తవ్వుకున్న తర్వాత ఆడ పంచాయత్ సెక్రటరీ వచ్చి ఫోటో దింపుతారు. తర్వాత జియో ట్యాగింగ్ అయితే చేస్తారు. కాబట్టి ఏ దశలో కూడా అవినీతి జరగకుండా ఏ దశలో జరిగింది అనేది కూడా ఇట్టే తెలిసిపోతుంది. ఇక గుడ్డు చెప్పింది ఏంటంటే తొమ్మిది ట్రాక్టర్లు ఇసుక అనేది ఫ్రీగా ఇస్తున్నారు. దాంతోపాటు సిమెంటు, స్టీల్ అనేది తక్కువ ధరకు హౌసింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఏ దశలో అంటే ఇప్పుడు ఈ కూపన్లు కూడా ఎంపీడీఓలు అదేవిధంగా ఉన్నతాధికారులు అయితే అందిస్తారనమాట. ఈ పథకాన్ని త్వరలోనే చాలు చేయబోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్పినట్టుగానే L one, L two, L three, L one కేటగిరీలో సొంత స్థలం ఉండి రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈసారి అయితే ఇల్లు కట్టిస్తున్నారు అనమాట. ఇక ఆసరా పెన్షన్ల ముచ్చట ఏంటంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే ఆసరా పెన్షన్లు చాలామంది అయితే చూస్తున్నారు. అందులో కొంతమంది ఏమో పెన్షన్లు అనేది రెండు నెలల పెన్షన్లు అనేది తీసుకోలేదు అంటున్నారు. అంటే వేలుముద్రను పడక కొంతమందికి రాలేదంటున్నారు. ఈ నెల పెన్షన్లు వస్తాయంటే ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ పథకం అనేది ఎన్నికల వాయిదాలాగా పడుతుందా లేకపోతే అందరికి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడే ఛాన్స్ చాలా తక్కువ ఉంది. ఎంత పెన్షన్లు అందిస్తారు ఏంటంటే రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించే అవకాశాలు అయితే ఉంది. సో ఇక రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్టుగానే అందరికీ కూడా ఆమోదయోగ్యంగా మనకు ఏదైతే ప్రభుత్వం ఇవ్వాలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెంచి ఇవ్వడానికి ఇందుకు సంబంధించి సీతక్క అయితే కీలక అప్డేట్ తీసుకురావడం జరిగింది. త్వరలోనే దివ్యాంగులకైతే పెంచిస్తామని చెప్పారు. కాబట్టి ఇందుకు సంబంధించి పది లక్షల మంది అయితే ఉన్నారు. ఇప్పుడు నలభై నాలుగు లక్షల మంది, దాదాపు యాభై రెండు లక్షల మంది అయితే చేరే అవకాశాలు అయితే ఉంది. సో ఎంతమందికి ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారంటే మనకు ప్రస్తుతానికి ఎలక్షన్ నోటిఫికేషన్ కాబట్టి కొత్తగా ప్రారంభించడానికి అవకాశం లేదు. నెక్స్ట్ మంత్ నుంచి ప్రారంభించడానికి అవకాశాలు అయితే ఉంది. ఈ నెల పెన్షన్లు కొత్త అంటే పెంపు అనేది ఉండబోతుంది, అంటే పాతయే కాబట్టి వీరికి పెంచే అవకాశాలు కూడా ఉంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు సిద్ధం చేసుకుందనమాట. సో ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంటే ఇంకొక మరొక వెయ్యి కోట్లు అదనంగా చేసి రెండు వేల కోట్లు అయితే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. చూడాలి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్లు ఇస్తారా లేదంటే కొత్త ఇస్తారా అనేది మరొక రెండు మూడు రోజుల్లో క్లారిటీ రాబోతుంది. నెల పెన్షన్ అనేది వాస్తవానికి సాధ్యమైనంత వరకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వనున్నారంటే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.